అమ్మ ఏమైనా ఎగ్గ బీడీలో పైసలు ఇచ్చిండట్నా?
ఆయన ముఖం పాడగానే ఆడేడిచిండే జట్ట బాడకావు. అవు కానీ పొద్దుగల ఎల్లన్నోళ్ళ ఇంటికి పంపిన, పోయినావా? పైసలు తెచ్చినా తెమ్మన్నా?
పోయినమ్మా, రెండు మూడు రోజులు అవుతుంది అంటుండు.
జట్ట బాడక వీడిగడా ఆడిగడా అని అలా నోళ్ళ మన్ను వద్దు. ఇంకెప్పుడు ఇస్తారే?
అవును అని అమ్మ వదిన అడుగుదమ్మా.
ఓ పోరి సర్తే దయ్యం వదులుతుంది. నిందే అడిగేది అడుగుతుంది మంచిగా, నేను దాన్ని రూపాయి కూడా అడగా.
ఏ నువ్వు అడగకే, నేను అడుగుతా.
మొల్లదే మాట్లాడదే నలా ఒక పోరి తెలివి అదే పోరి నీకేమన్నా?
కాదమ్మా, నేనే అడుగుతా అంటున్నా కదా.
మళ్ళా మాట్లాడకు సంపుదా బిడ్డ. అడుగుతుంది మంచిగా, దాన్ని రూపాయి కూడా తినా నేను. ఏమనుకుంటావు? రేషాన్ని బతుకుతా నేను.
సరే గాని వదినని అడుగుతా అంటే అద్దంటున్నావు, మరి బాబు పంపించిన పైసలు ఏం చేస్తున్నావే?
అయ్యో బిడ్డ, బాబంపేటి అని కట్నం కావద్దే పోరి, నీకోసం దాపెడతాన్నా. లచ్చ లచ్చ లచ్చటోడు ఎవడత్తాడో ఏమో, అడగడకు పోయొద్దా బిడ్డ చెప్పు, నీకే నేను దాచి పెడతాన్నా. మనకు వచ్చేది అడకద్దామని పోతాన్నా అందుకే.
నీ అవ్వ ఎప్పుడో చేసే పెళ్లి కోసం ఇప్పుడు కూడా పెడుతున్నావా నువ్వు? అందుకే మనకి చిల్లర బతుకు, వాళ్ళ నీళ్ళని అడుగుడు.
మళ్ళీ అంటాందే నల్ల మొక్కం పోరి, నీకేం తెలుస్తుంది?
సరే గాని ఎవరైనా యుత్తి ఇజ్జ పోతాయి పా, ఇంటికి పోయి మాట్లాడుకుందాం పా.
సరే పా, అదేం చేస్తానేమో నల్ల మొక్కం.